హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serial రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమి కోసం అలా రోడ్డుపై వెతుకుతుంటే ఇక అప్పుడే ఎదురుగా కార్లో అపూర్వ కనిపిస్తుంది. ఇక అపూర్వను చూసి గగను కారు తీయకుండా అడ్డంగా పెట్టడంతో, రే ఏంట్రా రోడ్డుకు అడ్డంగా కారు పెట్టేశావని చెప్పేసి అపూర్వ కారు దిగి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే భూమి ఎక్కడా అని అడగగానే దాని గురించి నాకేం తెలుసు అని అపూర్వ అంటే, నీ బుద్ధి తెలుసు కాబట్టి అంటే ఏంట్రా దాని గురించి నన్ను అడిగేది, చూడు నా గురించి నీకు పూర్తిగా తెలియనట్టుంది అనగానే, నీ ఆటోబయోగ్రఫీ గురించి నాకు అవసరం లేదు, భూమి ఎక్కడుందో చెప్పు అనగానే, నాకే తెలుసు నేను బ్యూటీ పార్లర్ నుంచి వస్తున్నాను అనగానే, ఏంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తున్న మొహమా నీది అని చెప్పేసి గగన్ అంటే ఇక అపూర్వ కోపం వచ్చి, రేయ్ నువ్వు ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నావని ఫోన్ రాగానే బయలుదేరి వచ్చేసాను అని చెప్పేసి అపూర్వ చెప్తుంది. ఇక గగన్ అయితే నీ మాటలు నమ్మడానికి నేను నీ భర్త శరచంద్రని కాదు అనగానే ఇక అపూర్వ అయితే అసలు ఏంటో నీ ప్రాబ్లము, అసలు ఆ భూమి ఎవరు, నేనెవరు, ఆ భూమి కనిపించలేదని నా ఇంటికి ఎందుకు వెళ్ళావు, నన్నెందుకు అడుగుతున్నావు, ఎక్కడుందో వెళ్ళి ఊరి మీద పడి వెతుక్కో అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక గగన్ అయితే ఈ ఊర్లో తనకు ఎవరు తెలియదు, ఎవరు లేరు కూడా, తనను తిట్టింది నువ్వు, కొట్టింది నువ్వు, పోలీస్ స్టేషన్లో పెట్టించింది నువ్వు, భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వు తప్ప ఇంకెవరు ఉండరు, ఇలాంటి విషయాల్లో నేనెంత మొండివాన్నో నీకు బాగా తెలుసు, మర్యాదగా అడుగుతున్నాను నిజం చెప్పు, భూమిని ఏం చేస్తావు అని చెప్పేసి గగను అలా అడుగుతుంటే ఇక అపూర్వ అయితే నువ్వేంట్రా దాని గురించి ఊరి మీద పడ్డావు, ఓ ప్రేమ, ఒకవేళ నువ్వు ఎవరినైనా ఉన్నత కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే పిల్లని ఎవరు ఇవ్వరు కదా, మీ బతుకులు తెలిసిన వాళ్ళు ఎవరు మీకు అమ్మాయిని ఇవ్వరు, అందుకే కదా ఆ అనాథని సెలెక్ట్ చేసుకున్నావు, ఎలారా నువ్వు మీ అమ్మ ఇద్దరు ఒకే అండర్స్టాండింగ్తో ఉంటారు, ఒకే విధంగా ఆలోచిస్తారు, అదేమో ఎప్పుడో వదిలేసిన వాడిని చాటుమాటుగా కలుస్తూ ఉంటుంది, మరి నువ్వేమో ఎవరో తెలియని దాన్ని తీసుకొచ్చి ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నావు నువ్వు, ఏం తల్లి కొడుకులరా మీరు, మీరిద్దరు ఒకేలా ఎలా ఆలోచిస్తారా, మీ గురించి తలుచుకుంటేనే చచ్చిపోవాలి అనిపిస్తుంది, అలాంటిది మీరు ఎలా బతుకుతున్నారా అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక గగన్కి కోపం వచ్చి అపూర్వ అని చెప్పేసి కొట్టడానికి చెయ్యి ఎత్తబోతాడు. తర్వాత ఏమో గగను ఎవరి చావులోంచి ఎరుకొచ్చి ఆ తాళిని మెడలో వేసుకొని తిరిగే నువ్వా మా గురించి మాట్లాడేది, ఎవరి భర్తకో భార్యగా బతికేనా మా గురించి మాట్లాడుతున్నావు, మా అమ్మని తప్పు పడుతున్నావా నువ్వు, మా అమ్మ నీలాగా తాళి మెడలో వేసుకొని తిరగలేదు, మమ్మల్ని గాలికి వదిలేసి సుఖాలకి అలవాటు పడిపోయి మమ్మల్ని వదిలేసి వచ్చి బతుకుతున్నా, కానీ నా తల్లి ఎప్పుడు మమ్మల్ని వదిలేయకుండా నిప్పులాగా ఇప్పటికీ అలానే బతుకుతుంది, మా అమ్మ ఎప్పుడు బయట కలిసినా కానీ తన భర్తనే కలిసింది, నీలాగా నీ ఇంట్లో వాళ్ళలాగా మరొకరి భర్తకి భార్యగా బతకడం లేదు అని చెప్పేసి గగను మా ఇంటి వైపు నువ్వు వేలెత్తి చూపించడానికి ఏమీ లేదు, నీ వైపు నువ్వు చూసుకో, ఎవరు అడ్డదారిలో వస్తున్నారో అప్పుడు నీకు అర్థమవుతుంది, ఏమన్నా నా ఇంటికి ఎవరు అమ్మాయిని ఇస్తారు అని చెప్పి అంటున్నావు కదా, వేరే వాళ్ళ మొగుడిని మొగుడుగా చేసుకొని బతికే నీ ఇంటికి ఎవరు అల్లుడుగా వస్తాడో చూసుకో ముందు. మా గురించి నీలాంటి పని లేని వాళ్ళు మాత్రమే మాట్లాడుకుంటారు, కానీ నీ గురించి నీ ఇంట్లో పని వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. ఒకసారి అదేంటో విని చూడు, నీ బతుకు ఎలా ఉందో అర్థమవుతుంది. మా పెళ్లి గురించి నువ్వేం ఆలోచించక్కర్లేదు, మా అమ్మ ఆలోచిస్తుంది మా పెళ్లి గురించి. నీకు ఓ కూతురు ఉంది కదా, దాని గురించి నువ్వు ఆలోచించుకో. నీలాంటి వాళ్ళందరినీ చూశాక పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచనే చచ్చిపోయింది. కానీ నేను ఒకవేళ పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితే వస్తే, నువ్వు ఇందాక అన్నావే ముందు వెనుక ఎవరు లేని భూమినైనా పెళ్లి చేసుకుంటాను కానీ ఆస్తంతా రాసిస్తాను అని అన్నా, కానీ నీలాంటి దాని కూతుర్ని పెళ్లి చేసుకోను అని చెప్పేసి ఇక గగను కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ మళ్ళీ అపూర్వ ఇందాక నీ భర్తకి ఒక మాట ఇచ్చి వచ్చాను, భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వని తెలిసినా నీ వల్ల తనకు ఏ చిన్న ఇబ్బంది కలిగినా కానీ నీ ప్రాణం తీస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాను. మాట తప్పను అపూర్వ, ఎప్పుడైనా ఇచ్చిన మాట మీద నిలబడతాను నేను అని చెప్పేసి ఇక గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చెర్రీ గగన్కి ఫోన్ చేసి, అన్నయ్య ఆ కాలు వికారాబాద్ ఫారెస్ట్ ఏరియా నుంచి వచ్చింది అంటే, అవునా ఎగ్జాక్ట్ లొకేషన్ తీసుకోరా అని చెప్పి అనగానే ఇక చెర్రీ అయితే ట్రై చేస్తాను అంటే ఎంత ఖర్చైనా పర్వాలేదురా, ఆ లొకేషన్ చాలా ఇంపార్టెంట్ ప్లీజ్ రా అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ అయితే సరే అన్నయ్య నేను కనుక్కొని నీకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో అలా గగన్ వెళ్తుంటాడు. ఇంకో రౌడీ ఏమో ఇక రౌడీని ఒక మందు తీసుకురమ్మని చెప్పేసి పంపించి ఉంటాడు. అతను ఎంతసేపటికి రాకపోవడంతో రే ఎంతసేపు రా సరుకు తీసుకోమని చెప్తే ఇంతవరకు తీసుకురాలేదేంటి అంటే అయిపోయింది అన్నయ్య వచ్చేస్తున్నాను అని చెప్పేసి అనగానే ఇక ఆ రౌడీ అయితే త్వరగా రారా లోపల అమ్మాయి వెయిటింగ్ అని చెప్పేసి అంటాడు. తర్వాత అలా గగను వస్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీ అయితే ఏంట్రా వీడు ఇంత లేట్ చేస్తున్నాడు, మందు తీసుకురమ్మంటే ఇంత లేట్ చేస్తున్నాడు ఏంట్రా, లోపల పిల్లుంది దాంతో ఆడుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆ రౌడీ మందు తీసుకొని వస్తుంటే అతని బైక్ ఆగిపోవడంతో గగన్ కారు ఆపి లిఫ్ట్ అడుగుతాడు. ఇక అప్పుడే గగన్ అయితే ఏంటయ్యా ఈ టైంలో లిఫ్ట్ అడుగుతున్నావు, నేను అర్జెంటుగా వికారాబాద్ వెళ్ళాలి అని చెప్పేసి అనగానే సార్ నేను అటువైపే వెళ్ళాలి లిఫ్ట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే చెర్రీ గగన్కి ఫోన్ చేసి అన్నయ్య ఆ లొకేషన్ దొరికింది అన్నయ్య, ప్రస్తుతం వికారాబాదు ఫారెస్ట్కి దగ్గరలో చేవెళ్ళ ఉంది కదా అక్కడ చూపిస్తుంది అన్నయ్య అని చెప్పేసి అనగానే అవునా నేను కూడా అదే లొకేషన్లో ఉన్నాను రా, నువ్వు ఫాలో అయ్యి నాకు చెప్తూ ఉండు అని చెప్పేసి అలా గగను ఫోన్ పెట్టేస్తాడు. అలా గగను ఇక ఆలోచిస్తూ ఉంటే ఇక భూమి ఆ రౌడీ ఫోన్ తీసుకొని ఫోన్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇంకొకసారి అదే నెంబర్కి కాల్ చేస్తాడు. ఇక ఆ రౌడీ పక్కనే ఉంటాడు. ఆ రౌడీ ఏమో ఫోన్ సైలెంట్లో పెట్టుకుని ఉండడం వల్ల 2-3 సార్లు ప్రయత్నించినా కానీ గగన్కి అనుమానం రాదు. తర్వాత ఏమో ఇక గగను అలా ఇంకోసారి ట్రై చేస్తూ ఉంటే ఇక అప్పుడే ఆ రౌడీ ఫోన్ కట్ చేయడం చూసి మళ్ళీ ట్రై చేస్తాడు. అప్పుడేమో ఇక గగన్ అతని ఫోన్లో గగన్ నెంబర్ని చూసి ఇక వీళ్ళే భూమిని కిడ్నాప్ చేసింది అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుంటాడు. తర్వాత ఏమో ఇక ఆ రౌడీని ఏంటి బాస్ మందు పార్టీయా అని చెప్పేసి అంటే అవును సార్ అంటాడు. ఏంటి బర్త్డేనా ఏదైనా ఫంక్షనా అంటే లేదు సార్ ఒక ఫిగర్ అని చెప్పబోయి ఆగిపోతాడు. ఇక అప్పుడే ఆ రౌడీ అయితే డౌట్ వచ్చిందేమో అని చెప్పేసి సార్ కాస్త ముందు ఆపండి నేను దిగిపోతాను అని చెప్పేసి అలా కారు ఆపేసి దిగిపోతాడు. తర్వాత ఏమో ఇక గగన్కి డౌట్ వచ్చేసి కొంచెం ముందుకెళ్ళి కారు ఆపేసి ఇక ఆ రౌడీని అలా ఫాలో అయిపోతూ వెళ్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీలంతా మందు తాగేసి భూమి దగ్గరికి వెళ్ళి ఏంటే నువ్వెంత అడిగినా నిజం చెప్పట్లేదు, ఆ మేడమేమో నిన్ను చంపేయమని చెప్పేసింది, అందుకే ఉదయం నుంచి నీతో మాట్లాడి మాట్లాడి నీ మీద మనసు పారేసుకున్నాను, నిన్ను చంపేసేలోపు నా కోరిక తీర్చుకుందామని చెప్పేసి అలా భూమి చుట్టూ చేరి ఆ రౌడీలంతా ఏడిపిస్తూ ఉంటారు. ఇక ఒక అతనైతే భూమి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగను డోరు తన్నేసి అలా రే అని చెప్పేసి అనగానే రే ఎవడ్రా నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతాడు. తను నా మనసురా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో ఆ రౌడీ రే వన్నీ తన్నరా అని చెప్పేసి అలా కొట్టమని చెప్తూ ఉంటే ఇక గగన్ వాళ్ళతోటి ఫైటింగ్ చేస్తూ అలా భూమి చేయి పట్టుకొని వాళ్ళతో ఫైటింగ్ చేస్తూ ఉంటే ఇంకోవైపు ఏమో భూమి తన మనసులో గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను భూమి చేయి పట్టుకొని అలా తీసుకువెళ్తూ నువ్వేం కంగారు పడకు, నీకోసం నేను వచ్చాను కదా ఏం కాదు అని చెప్పేసి చెప్పగానే ఇక భూమి అయితే గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.